తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bhagyanagaram Lal Darwaja Mekalabanda Nalla Pochamma తల్లి దేవస్థానం. ప్రస్తుతం ఆలయంలో ఉన్నానండి. అలా అలా ఒక రెండు మూడు గంటలు ఇక్కడే గడిచిపోతుంది అంతే. ఇక్కడ ఎన్నో విశేషాలు ఉన్నాయి. అమ్మవారికి బంగారు బోనం సమర్పిస్తారు ఇక్కడ. అయితే ఆ బంగారు బోనం తయారు చేయించింది గోల్కొండ నవీన్ గారు, అందరికీ సుపరిచితులే. ఇదిగో బోనంతో పాటుగా మనతో పాటు ఉన్నారు. బోనం విశేషాలు అసలు ఎప్పటి నుంచి ఇలా ఈ సంకల్పం వారికి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు తయారు చేశారు, ఎప్పటి నుంచి అమ్మవారికి బంగారు బోనం సమర్పిస్తున్నారు, వారి మాటల్లో విందాం. నమస్కారం అండి, చాలా సంతోషం మిమ్మల్ని కలవటం.
అమ్మ నమస్తే అమ్మ. అమ్మ అమ్మ అమ్మ
చక్కగా అలా ఆ బంగారు తల్లి ముందు బంగారు బోనం అనమాట.
అమ్మ
ఏంటంటే విశేషం, ఎప్పుడు అనిపించింది మీకు బంగారు బోనం సమర్పించాలని సంకల్పం?
మేము మేము ఫైవ్ ఇయర్స్ కింద అనుకున్నామమ్మ. అనుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే చేయాలని అనుకున్నాము. It is impossible. అది థర్టీ డేస్ కట్ మూడు నెలలు పడుతుంది ఇది చేయాలంటే. మేము సంకల్పం తీసుకున్నాము అనుకొని అమ్మవారికి వచ్చి మొక్కుకున్నాము. మొక్కుకొని మా ప్రెసిడెంట్ నేను పొన్న వెంకటరమణ నేను ఇద్దరు డిస్కస్ చేసి చేపిద్దామని అనుకున్నాము. అమ్మ మేము అనుకుని అమ్మవారు మొక్కుకున్నామమ్మ. మొక్కుకొని మేము స్టార్ట్ చేసినామమ్మ. ఎట్లా జరిగిందో అమ్మ, నాకైతే ఒక సిక్స్ డేస్ నిద్ర లేదు. మొత్తం నైట్ అవుట్ కూర్చొని చేయించినమ్మా.
మీరే చేయించారు ఇది?
చేయించాలంటే చేయించాలి అంటే స్వర్ణకారులం కదా, మా చేతి వృత్తి మేమే చేయించినాము.
ఆహా, మీరు స్వర్ణకారులు కదండి. ఆహా, ఓకే,
అంటే అందరి దగ్గర డొనేట్ చేసుకొని ఎవరు ఎంత సాయం చేస్తారో అంత ఇది చేసుకొని చేసి weight one and half K G
అంత చేశారు. వెయిట్ ఎంత అండి మొత్తం? One and half K G ఉంటుంది. వెళ్ళ నేను అడగను, ఎందుకంటే అది అమ్మవారికి సమర్పించింది కాబట్టి.
అమ్మ
ప్రధానంగా మీరు ఇలా సంకల్పం తీసుకోవడం వెంకటరమణ గారు మీకు అనిపించింది ఇలా సమర్పిద్దామని, సో వెంటనే స్టార్ట్ చేశారు.
అనిపించింది. వెం వెంటనే ప్రారంభం అమ్మ అనుకొని వచ్చి అమ్మవారు మొక్కుకొని అమ్మ నీ మీద సంకల్పం పెట్టుకున్నామమ్మ, మేము మాకు బంగారు బోనం చేయాలనిపించి అనుకుంటున్నాము, మా సంకల్పం నెరవేర్చమ్మా అని గట్టి సంకల్పం తీసుకొని మేము ముందుకెళ్ళామమ్మా.
వెంటనే ప్రారంభం అయిపోయిందా మరి?
అబ్బా ఎంతమంది స్పందించారమ్మా.
అవునా
చాలామంది అయితే మీతో కాదు, మీరు చేయలేరు, మీతోను అసలు కాదు, మీరు చేయలేరు అన్నారమ్మా.
అన్నారు,
మేము స్పిరిట్గా తీసుకొని అమ్మవారిని నమ్ముకొని ముందుకు వెళ్ళామమ్మా.
చేసి చూపించారు అంతే.
ఫిఫ్టీన్ డేస్లో బోనం రెడీ చేసాము.
అసలు కానీ ఎంత నీట్గా డీటెయిల్డ్గా, అంటే స్వర్ణకారుడి పనితనం అక్కడే తెలుస్తుందండి కదా.
అమ్మా అమ్మ
మనం చూడగానే అబ్బా చూడు ఎంత బాగుందని అంటాం, ఫోటోల్లో చూసినట్టుగా ఎంత నీట్గా అలా ఉంటుందో ప్రతిదీ కూడా చాలా చక్కగా చేశారు. పదిహేను రోజుల్లో అయిపోవడం అనేది నిజంగా అద్భుతమే.
వర్క్మెన్షిప్ అయితే చాలా మంచి నీట్గా చేయించిందమ్మా.
అవును.
యాక్చువల్లీ మేము గోల్డ్ ఇది ఏంది టెంపుల్ వర్క్స్ చాలా చేస్తామమ్మా. విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర నవరాత్రుల సరస్వతి రూపం ఉంటుంది.
ఓ
అక్కడ ఐదు కిలోలు పెట్టి వీణ తయారు చేసి ఇచ్చినామమ్మ మేకింగ్.
బా ఆహా, వారి ద్వారా మీరు తయారు చేశారు అది.
ఒక రియల్ ఎస్టేటర్ త్రూలో మాకు ఆర్డర్ వచ్చింది, మేము తయారు చేసి ఇచ్చినాము.
ఓకే ఓకే.
అది ఎంత అమ్మా, అది ఒకటి ట్వెల్వ్ డేస్లో చేసినామమ్మా.
అద్భుతం అసలు ఇవన్నీ.
ఛాలెంజ్ తీసుకొని ట్వెల్వ్ డేస్లో విజయవాడ కనకదుర్గమ్మకి చెప్తున్నాను కదా, అసలు ట్వెల్వ్ డేస్లో చేయడం అసలు ఇంపాసిబుల్ అమ్మా.
మిరాకిల్ నిజం. అమ్మ అలా చేయించుకుంటుంది అంతే.
పెద్ద టాస్క్ తీసుకొని.
అంటే మీ పనితనాన్ని అమ్మ గుర్తించి ఈ విధంగా ఆవిడ పని ఆవిడ చేయించుకుంటుంది అంతే.
అవునమ్మా, అంటే అర్జెంట్ అని వర్క్మెన్షిప్ గిట్ట కొంచెం ఇది చేయడం అని కాదమ్మా, వర్క్ మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కటి షేప్ కానివ్వండి, నక్షి కానివ్వండి, దాని మీద వర్క్ కానివ్వండి, నక్షి వర్క్ అంటారమ్మా.
మరి నా కోసం ఇది అన్నట్లుగా. ఈ వర్క్ ఏమంటారండి? నక్షి వర్క్ అంటారు. ఓకే.
ఇది చేసేటప్పుడు గిట్టమ్మా మడితో స్నానం చేసి జంజము స్నానం చేసి ఒక్క పొద్దుతో చేసారమ్మా.
పదిహేను రోజులు కూడా.
Fifteen days
అమ్మో, చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో చేశారు.
పొద్దున స్నా అర్లీ మార్నింగ్ స్నానం చేసుకొని మడితో మడితో కూర్చొని చేసినామమ్మ. అది తిన్నామంటే మళ్ళీ ముట్టుకోం దీన్ని, అంతే.
అంతే, ఒక పూటే తినేవాళ్ళు, మధ్యాహ్నం తీసుకునేవాళ్ళు ఆహారం.
ఉపవాసం అంటే మధ్యాహ్నం
ఇంకా అలా కూర్చుని చేస్తూనే ఉండాలి నైట్ అంతా వర్క్ అంతా.
చేస్తూనే ఉండాలి.
అన్నారు కదా నిద్ర కూడా పట్టలేదు తయారు చేసేదాకా అని చెప్పి.
పట్టలేదమ్మా, చాలా పెద్ద టాస్క్ ఉండే మాకు.
అంటే కొన్ని కొన్నిసార్లు అమ్మ పరీక్షిస్తూ ఉంటుంది కదా, ఆ పదిహేను రోజుల్లో ఏదైనా పరీక్ష ఎదురైందా?
ఆమా అయిందమ్మా, చాలా అడ్డంకులు వచ్చినాయి, చాలా ఫేస్ చేసినాము.
అవునా?
ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలు అంటున్నారు అన్నీ. అరే మేము బూస్టింగ్ తీసుకోలేదు, అమ్ముంది మా వెనక, మేము ఎట్లయినా అమ్మ మా వెనక ఉంది చూసుకుంటుంది, అమ్మ చూసుకుంటుంది అని చెప్పేసి మేము ఎక్కడ పోయినా మా నోరు కాలు కాలేదమ్మా.
అంతే.
అందరూ ప్రజలందరూ గిట్ట సహకరించారు, మా గుడి కమిటీ గిట్ట సహకరించింది. మేమంతా ఒక యూనిటీ లాగా ఎవరున్నా లేకున్నా కానీ మా మా గుడి మా అమ్మవారు మా మేము సేవలు చేసుకోవాలి, అమ్మవారు మాతో చేయించుకుంటుంది.
అనుకుని
మేము చాలా స్పిరిట్గా చేసామమ్మ,
అలా అని చేశారనమాట. మొత్తానికి పదిహేను రోజుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా అమ్మ తలుచుకుంటూ ఆ దీక్షగా కదా నియమ నిష్టలతోటి ఈ విధంగా బంగారు బోనం తయారు చేశారు.
తలుసుకుంటూ దీక్షగా బంగారు బోనం చేస్తాం
మరి అమ్మకి సమర్పించాక మీ మొదటి అనుభవం చెప్పండి.
అమ్మ. చాలా ఆ రోజైతే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి అమ్మ అమ్మవారికి. ఇంకోటి ఏంటంటే మాకు పెళ్లి బోనం ఉంటుంది, మాకు ఈ బోనాల పండుగ రోజు బోనం ఉండదు అనమాట.
అవును,
నా బిడ్డతో ఎత్తిపియాలి ఎత్తిపియాలని ఉండే. అయితే పొన్న వెంకటరమణ వాళ్ళ మమ్మీకి చెప్తే, ఏలే మీ ఇంటికి వెళ్ళి తీస్తలేవు కదా, నీ కూతురికి నా ఇంటికి వెళ్ళి తీసుకొస్తా అని చెప్పి ఆ రోజు గిటమ్మా నేను చెప్తున్నాను, నా లైఫ్లో ఆ రోజు నేను మర్చిపోనమ్మా.
పోలేరు.
పొన్న వెంకటరమణ వాళ్ళ మమ్మీ మాణిక్యమ్మ గారు, ఆమె నా కోరిక నెరవేర్చింది.
ఏదో ఒక రూపంలో వస్తుంది ఆవిడ అమ్మ.
నేను ఎన్నోసార్లు అమ్మా, అమ్మ నేను ఎప్పుడు బంగారు బోనం నా బిడ్డతో చేయించుకుందామని అనుకుంటున్నా, ఎప్పుడు అవ్వట్లేదమ్మా అంటే ఆమె మనసులో పెట్టుకుంది. బోనాల రోజు పొద్దున్న చెప్పింది, ఏ నీ బిడ్డకి ఎక్కిద్దామని చెప్పేసి.
<laughs>
ఆ రోజు అమ్మ నా రో అబ్బా నా జన్మ ధన్యమైపోయిందమ్మా.
అలా సంతోషం అనిపించిందా చాలా?
నా కూతురికి ఎక్కేయడము, నా కూతురికి బతుకమ్మ ఎక్కించిన బంగారు బో బోనం ఎత్తియడము చేయడము చాలా నాకు చాలా సెంటిమెంట్ అమ్మా. నా కూతురు అంటే నాకు చాలా సెంటిమెంట్.
ఆ తల్లే కూతురులాగా వచ్చింది.
మా గోల్డ్ షాప్ గిట్ట నక్షత్ర జ్యువెలర్స్ అనే పెట్టుకున్నాను.
అవునా? ఓ, మీరు ఎన్నేళ్ళుగా అండి స్వర్ణ కళాకారులుగా మీరు అంటే వంశపారంపర్యంగా వస్తోంది ఇట్లా.
నా కూతురు అంటే వంశపారపరంగా మా నాన్నగారు చాలా టాప్ వర్కర్ ఉండే అమ్మ. ఎన్టీ రామారావు సినీ ఫీల్డ్ వాళ్ళందరికీ చేసేదమ్మా. రామోజీ రావు మే- మే- మేము మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అంటే నాన్నగారి తర్వాత వెంటనే మీరు తీసుకున్నారా, మీరు రన్ చేశారు? ఓకే. అంటే మీకు వేరే వృత్తుల్లోకి వెళ్ళాలనిపించలేదా?
లేదమ్మా, కులవృత్తి ఉంది కదమ్మా, ఎందుకు ఇక మాకు మాకు సంబంధించింది ఏం టెంపుల్ ఏది ఉన్నా కానీ కులవృత్తులు మేము మేమే చేస్తాం
ఇంకా అదే. అవును, అవే చేసుకోవాలి, మీరే చేస్తారు. అలా బయట ఎక్కడన్నా గుళ్ళల్లో కావాలన్నా కూడా మీకు ఆర్డర్ ఇవ్వచ్చు.
చేస్తామమ్మ.
ఓకే.
మేము తిరుపతిలో కొన్ని ఐటమ్స్ చేసాము, విజయవాడలో చేసాము, సంగారెడ్డిలో చేసాము, చాలా టెంపుల్స్ వరకు చేస్తామమ్మ.
ఓ ఆహా ఆహా, చాలా దేవాలయాలు చూసారుగా ఇంత అద్భుతంగా చేశారో.
ఉమ్.
పదిహేను రోజుల్లో ఈ బంగారు బోనం తయారు చేశారండి. ఇలా ఎన్నో దేవాలయాల్లో సమర్పించారు. మీరు కూడా ఏమైనా ఆర్డర్ ఇవ్వాలి ఇలా అనుకుంటే కనుక గోల్కొండ నవీన్ గారికి చెప్పేయచ్చు. వారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు, అందరికీ తెలుసు. వారి నెంబర్ కూడా చాలా మందికి తెలుసు. ఒకవేళ సంప్రదించాలనుకున్నా మీరు వెంటనే సంప్రదించండి. మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు అనుకున్న టైంలోనే డెలివరీ ఇచ్చేస్తారనమాట. అంతకన్నా ముందుగానే ఇవ్వడానికి ప్రయత్నిస్తామని చెప్పారు. ఎంతో భక్తి శ్రద్ధలతోటి, నియమ నిష్ఠలతోటి ఇలా అమ్మవారికి సమర్పించేటువంటి వస్తువులు తయారు చేస్తారండి. చాలా సంతోషం.
అమ్మా అమ్మా thank you thank you so much అమ్మా.
అసలు ముట్టుకునే అదృష్టం కలిగింది. అది చాలా, నేను దానికి చాలా సంతోషించాను. మీరు చెప్పగానే బంగారు బోనం ఉంటుందంటే ఇలా ఉంటుందా అని అడిగాను కదా నేను మిమ్మల్ని, అందుకనే చూద్దామని అనిపించింది.
అమ్మా చాలా పవిత్రంగా చేసామమ్మా, చాలా అంటే చాలా
అదే సంతోషం అండి, చాలా సంతోషం.
సంతోషం.
నమస్తే.
నమస్తే.